అందిన వార్త, టాప్ TDP ఎమ్మెల్యే కన్నుమూత, తీవ్ర విషాదంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వివరాలు చూస్తే తెలుగుదేశం పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే పెండ్యాల వెంకటకృష్ణారావు గారు, అంటే ఆయన పేరు కృష్ణబాబు అని కూడా అంటారు, ఆయన అనారోగ్యంతో మృతి చెందారు. అయితే ఆయన గత కొన్నేళ్ల నుంచి తీవ్ర అనారోగ్యంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం మధ్యాహ్నం తుది శ్వాస విడిచారని చెప్తున్నారు. ఈ మేరకు ఆయన పార్థివ దేహాన్ని బుధవారం సాయంత్రం ఆయన స్వగ్రామం దొమ్మేరుకు తీసుకెళ్లనున్నట్లుగా బంధువులు, కుటుంబ సభ్యులు తెలిపారు. దాదాపు ఐదు సార్లు కొవ్వూరు ఎమ్మెల్యేగా కృష్ణబాబు ప్రాతినిధ్యం వహించారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు, అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదుతో పాటు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగు, అంతేకాకుండా రెండు వేల నాలుగులో కూడా మొత్తం ఐదు సార్లు ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అంటే తెలుగుదేశం ఆవిర్భావం దగ్గర నుంచి ఆల్మోస్ట్గా ప్రతిసారి కూడా ఇంచుమించుగా ఆయన అయితే ఎమ్మెల్యేగా విజయం సాధించారని చెప్తున్నారు. పెండ్యాల వెంకట కృష్ణారావు కన్నుమూశారని తెలియగానే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ఆయనతో పాటు ముఖ్య నేతలు ఆయన మృతి పట్ల ప్రగాఢ సంతాపాన్ని అయితే వ్యక్తం చేశారు.